భారీ వర్షాలు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలతో అల్లాడుతున్న కొన్ని జిల్లాలు. కొన్ని జిల్లాల్లో భయంకరమైన ఎండలు కాస్తూ ఉంటే కొన్ని జిల్లాల్లో భారీగా వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో దానికి సంబంధించి బంగాళాఖాతంలో ఉత్తర కోస్తా, దక్షిణ ఒడిశా తీరాల్లో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతూ ఉందన్నమాట. అది కర్ణాటక నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు కూడా తమిళనాడు మీదుగా ద్రోణి కొనసాగుతుంది. వీటి ప్రభావంతో రాబోయే రోజుల్లో మనకి కోస్తా జిల్లాలో పలు చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని చెప్తుంది మనకి అమరావతి వాతావరణ కేంద్రం అనమాట. సో మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. గురువారం, ముఖ్యంగా గురువారం సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అదేవిధంగా ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. దాంతోపాటు గంటకు తీరం వెంబడి గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీయొచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్ళరాదని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలియజేసింది. సో ఈ విధంగా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట గురువారం నాడు. అందరూ కూడా గమనించాలి. సో గురువారం రాష్ట్రంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.